నేను ఊహించిన మాట ఒకటి కనక నాకు ఫోన్ చేసి చెప్పాడు.
మళ్ళీ మన రిలేషన్ స్టార్ట్ చేద్దాం.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నాకు పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు.
ఇలా ఎంతమంది లేరు?
కనక నువ్వు ఫోన్ పెట్టేశాయి. ఆ రోజు నుంచి కనకతో ఏ రోజు తప్పుగా మాట్లాడలేదు. కానీ వాడు మాత్రం ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నానని చెప్పేవాడు. మీ బావ కొట్టిన ప్రతిసారి తను ప్రేమగా మాట్లాడేవాడు. బావ పెట్టిన దూరమే కనకాకు నన్ను దగ్గర చేసింది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను కనకతో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఏంటే? ఆ రోజు నీకు ఫోటో పెట్టాను కదే.